విజయనగరం ప్రశాంతం ఏరియా, కానీ బయటికి కింద మాత్రం చాలా గంజాయి కానీ ఇవన్నీ కనిపిస్తుంటాయి. ఇక్కడ రాగానే మీకు మెయిన్ ఛాలెంజ్ ఏమొచ్చిందండి?
సో రాగానే చాలామంది కలవడానికి వచ్చారు, చాలామంది ఫీడ్బ్యాక్ ఇచ్చారు. సో ఇక్కడ మెయిన్ ఇష్యూ ఒకటి గంజాయి. సో గంజాయి ఇక్కడ ఎక్కడైతే ఎక్కడి నుంచి గంజా వస్తుందో, ఒడిశా కానీ లేకపోతే ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్లో ఎక్కడైతే కల్టివేట్ అవుతుందో దానికి చాలా దగ్గర. సో అవైలబిలిటీ ఎక్కువ ఉంది. ఎక్కువ ఉండడం వల్ల ఇక్కడ కూడా లోకల్గా కూడా కన్జంప్షన్ అండ్ ఈ సెల్లింగ్ చాలా బాగా ఎక్కువ ఉంది. సెకండ్, ఇక్కడ ఆ, రాత్రి టైంకి చాలామంది బయట తిరగడము, ఆ, తాగి తిరగడము, ఇది గాంజా ఉండొచ్చు, మందు ఉండొచ్చు, కొంత రౌడిజం ప్రాబ్లమ్ ఈ విజయనగరం టౌన్లో ఉంది.
ఉంది.
సో ఈ రెండు మాకు మా నో- నా నోటీస్కి వచ్చాయి. సో దాన్ని రెండు మీద మేము వర్కౌట్ చేశాము. సో కొంతవరకు మంచి ఫలితాలు కూడా వస్తున్నాయి. సో దాని మీద కంటిన్యూ చేస్తున్నాము.
రాత్రి పదకొండు దాటిన తర్వాత ఎవరు రోడ్డు మీద తిరగకూడదు, తిరిగితే వాళ్ళ పోలీస్ స్టేషన్లో ఉండాలి, వాళ్ళ కౌన్సిలింగ్ తీసుకోవాలి. అంటే ఒకప్పుడు ఇదే పోలీసింగ్ నడిచేది. ఒక ten years back, twenty years back వరకు అర్ధరాత్రి ఎవరు తిరిగినా వాళ్ళు ఖచ్చితంగా పోలీస్ స్టేషన్లో ఉండాలి, సినిమాకి వెళ్తే సినిమా టికెట్ చూపించాలి, అంటే ప్రూఫ్ చూపించాలి, లేదా పోలీస్ స్టేషన్లో కూర్చోవాలి, పొద్దున్న మార్నింగ్ లేచి వెళ్ళాలి ఒకప్పుడు. ఇప్పుడు సోషల్ మీడియా ఇవన్నీ వచ్చింది, ప్లస్ ఎడ్యుకేషన్ కూడా బాగా పెరిగింది, పబ్లిక్ నాలెడ్జ్ పెరిగింది. ఇటువంటి సిచ్యువేషన్లో అది ఇంప్లిమెంట్ అయ్యే అవకాశం ఉందంటారా?
మేము ఇంప్లిమెంట్ చేసాము విజయనగరం టౌన్లో. అండ్ దానివల్ల దానివల్ల మంచి రెస్పాన్స్ ఉంది.
అంటే పబ్లిక్ రెస్పాన్స్ ఎలాగుందండి?
మీరు నార్మల్ సిటిజన్కి వెళ్ళి అడిగితే వాళ్ళు చాలా పాజిటివ్ రెస్పాన్స్ ఇస్తారు నాకు తెలిసి.
ఉమ్. ఉమ్.
సో చాలా వరకు అది కంట్రోల్ అయింది. అంటే మేము ఎవరు కూడా బయటికి రాకూడదని చెప్పట్లేదు. Without valid reason, without any specific reason బయట అనవసరంగా బయట ఎవరు కూడా తిరగకూడదు. సో నేను జాయిన్ అయినాక ఇక్కడ రాత్రి ఇట్లాంటే తిరిగే బ్యాచ్ టూ త్రీ ఇన్సిడెంట్స్ జరిగాయి.
ఉమ్. ఉమ్.
చిన్న చిన్న కొట్టుకుటాలు, స్నాచింగ్లు, చిన్న చిన్న ఇష్యూస్.
ఉమ్.
సో that means అంటే దాంతో నాకు అర్థమైంది ఏంటంటే ఇది ప్రాబ్లం ఎవరైతే అందరూ చెప్తున్నారో ప్రాబ్లం ఉంది, ఇన్సిడెంట్స్ కూడా జరిగాయి, వాళ్ళను ఖచ్చితంగా కంట్రోల్ చేసుకోవాలి. సో చాలామంది రాత్రి ఆర్ ఎర్లీ మార్నింగ్ బయట రావడానికి భయపడేవారు. సో అటువంటి పరిస్థితి ఎక్కడా కూడా ఉండకూడదు. సో బయటకి ఎవరైనా తిరిగితే వాళ్ళు ప్రాపర్ మేనర్లో తిరగాలి, ఎవరికి మిగతా వాళ్ళకి ఇబ్బంది పెట్టకుండా తిరగాలి. బయటకి వచ్చి ఎవరికైనా ఇబ్బంది పెడితే మాత్రం, ఎవరికైనా ఏమైనా క్రైమ్ చేస్తే మాత్రం then చట్టపరమైన చర్యలు ఉంటాయి.